ఇరవై ఆరు వేలకే కారు. అవును, మీరిన్నది నిజమే, ఇరవై ఆరు వేలకే second hand car. Down payment అనుకుంటున్నారేమో, కాదు కాదు, మొత్తం కారే. గదే మొత్తం రేటే ఇరవై ఆరు వేలు అంటున్నాం. అడ్రస్ చెప్పమ్మా, ఇప్పుడే పోయి ఓ రెండు కార్లు కొనుక్కొచ్చుకుంటాం అనుకుంటున్నారులే. అబ్బా, అగ్గోకు కారు వస్తుందంటే అయిపోయా, వెనక ముందు ఏం ఆలోచన ఉండనే ఉండదు. ఇరవై ఆరు వేలకు రెండు పాయల బండే వస్తలేదు, నాలుగు పాయల కారు ఎట్లొస్తుంది? సోయున్నోళ్ళకైతే గీ ఆలోచన ఎంబటే వస్తుంది. కానీ కొందరు తక్కువకొస్తుందన్న ఆశతోటి పోయి గిట్ల ఆగమాగమయ్యర్రు.
అబ్బో బాగా మందే వచ్చిర్రు కదా. ఏ ఊరు నుంచి వచ్చిరన్నా?
मैं गंडी मैसामा से आया, मैं उसके वास्ते.
ఆహా, చాలా దూరం నుంచే వచ్చినావు. నువ్వేడికెళ్ళి వచ్చినావా నువ్వు?
నేను వచ్చిన చార్మినార్ నుంచి వచ్చిన. పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి కూకున్నాం ఈడ.
అరే రే రే రే, రాత్రి నుంచి వచ్చి కూర్చున్నారు.
సాయంత్రం వచ్చినాం, ఇప్పటిదాకా ఎన్నో రెండు రోజులు ఇన్ని అన్నం కూడా లేదు, టిఫిన్ లేదు, ఏం టిఫిన్ లేదు, నీళ్లు లేవు, చాయ్ కూడా లేవు మాకు.
అబ్బా, షాయ తాగకుండా నాష్ట చేయకుండా తిండి తినకుండా కారు కోసం లైన్లో నిలబడ్డరా? అబ్బా, మీ కష్టం పగోళ్ళకు కూడా రావద్దన్న. చాలా గొప్ప పనే చేసిరన్న మీరు.
ఇరవై ఆరు వేల కారు ఇస్తామని వచ్చాము ఇక్కడికి. పొద్దున తొమ్మిది గంటలకు వచ్చినాము. ఇప్పటికి ఏం చెప్తారు? అక్కడే ఉన్నాడు, సైలెంట్గా నిలబడ్డాడు, ఏం మాట్లాడుతూనే లేడు అసలు.
చూసిరా వీళ్ళ కథ. హైదరాబాద్ నాచారం కాడ ట్రస్ట్ కార్స్ పేరుతోటి సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మేటైనా ఇరవై ఆరు వేలకే సెకండ్ హ్యాండ్ కారు ఛబ్బీస్ జనవరి ఆఫర్ అని ఇన్స్టాగ్రామ్లో ఇట్లా రీల్ పెట్టిండు.
ఆ ట్వంటీ సిక్స్ థౌసండ్ కార్ నేను ఇప్పుడు అలైన్మెంట్ చేస్తున్నా. మారుతి హండ్రెడ్ కారే కావచ్చు, నానో కార్ కావచ్చు, అదే విధంగా శాంట్రో కార్ ఉంది, మారుతి జెన్ కార్ ఉంది, ఆల్టో కార్ ఉంది. ఇవన్నీ two thousand five model vehicle అయితే ఉంటాయి. కేవలం ఇరవై ఆరు వేలకి ఇవ్వడం జరుగుతుంది.
ఇగో ఈ రీల్ చూసి ఎక్కడెక్కడోళ్ళు అందరూ ఇరవై ఆరు వేలు కారుకు, ఫుల్ ట్యాంకు పెట్రోల్కో మూడు వేలు, ఇంకో వెయ్యి రూపాయలు తిండి ఖర్చులు అవుతాయని ముప్పై వేలు చేతిలో పెట్టుకుని హైదరాబాద్ నాచారంకు వచ్చిరిగా. ఈయన అమ్ముతున్న కార్లన్నీ అగో లైఫ్ టైం అయిపోయినాయి ఉన్నాయి. రెండు వేల ఐదు మోడల్ మారుతి ఎయిట్ హండ్రెడ్లు, జెన్నులు, శాంట్రో మోడల్ కార్లు ఉన్నాయని కమ్మటి మాటలు చెప్పే వరకు అందరికి అందరు కట్టకట్టుకుని వచ్చారు. కథం వీళ్ళ దగ్గర తిప్పి కొడితే పది కార్లు లేవు, వచ్చిందేమో వందల మంది. కార్లు అమ్మేటైనా చేతులు ఎత్తేసిండు. మంది అందరూ ఫ్రస్ట్రేషన్లో రాళ్ళు ఎత్తి కార్ల మీద ఎత్తేసిర్రు. ఈడ పరిస్థితి ఎట్లనో అయ్యేటట్టున్నదని పోలీసు వాళ్ళు వచ్చేసిర్రు. ఎటోళ్ళనటే ఇలా కొట్టిర్రు. అయినా ఇరవై ఆరు వేలకు వచ్చే కారు ఎట్లుంటే చెప్పురి. దానిలో మనం ఎక్కిపోవుడు కాదు, దాన్నే మనం ఏదైనా టోయింగ్ బండ్లో ఎక్కించుకొని పోవాల్సి వస్తుంది. ఆ కార్లను అమ్ముకున్న వాళ్ళు కూడా దాని రిపేర్లకు పైసలు పెట్టి పెట్టి యాస్టకు వచ్చి అమ్ముకుంటారు. ఇనుప సామాన్లకు వేస్తే ఏమొస్తుందని ఇసొంటి డీలర్లు ఎర్రపప్పు రేటుకు కారును కొని బాదం పప్పు రేటుకు ఇసొంటోళ్ళకు అంటగడతారు. ఇక ఇట్లాంటి బండ్లు కొనుక్కుంటే దుఃఖం లేనోడు బర్రెను కొనుక్కున్నట్టే అవుతుంది కదా. గవన్నీ ఏం ఆలోచన చేసుకోకుండా ఇరవై ఆరు వేలకే కారు వస్తుందని ఆశపడితే ఎట్లా? కారు కొనుక్కున్నట్లా కార్ల తిరగాలనుకున్నట్లా తప్పేం లేదు, కానీ ఇసొంటోళ్ళ మాటలు నమ్మొచ్చుడే తప్పు. ట్రస్ట్ కార్లని పెట్టుకున్నప్పుడే అర్థం చేసుకోవాలి కదా, ఆయన దగ్గర లేందే అదే అని.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ డౌన్ పేమెంట్ కి కార్ ఇవ్వడం జరుగుతుంది. జీరో డౌన్ పేమెంట్ కి కార్ ఇస్తున్నాం.
మీ కారు కూడా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల కారు అమ్మేస్తాం.
చూసిరు కదా, సోషల్ మీడియాలో వచ్చి అడవైన రీల్స్ యాడ్లు చూసి ఆడికి పోయి మోసపోకురి. రీల్స్లో బిఎండబ్ల్యూ చూపించి రియల్గా బియ్యం డబ్బా, అది కూడా ప్లాస్టిక్ది చేతిలో పెడతారు పైలం.